మాకేం చెప్పట్లే ఆపరేషన్ మాత్రం వద్దంటాడు డాక్టర్ గారు మా చెల్లెలకి ఆపరేషన్ అక్కర్లేదా అవును ఆమెకొచ్చింది వచ్చింది ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పి కాదు మరి ఏదో నాటుముందు తాగింది నాటుముందా అందుకే భరించలేని కడుపు నొప్పి వచ్చింది ఆత్మహత్య చేసుకోవడానికి కాదు కడుపు పోగొట్టుకోవడానికి డాక్టర్ ప్రెగ్నెంట్ అమ్మాని పిలిస్తే నువ్వు పలకపోవచ్చు కానీ రుక్మిణి అన్నయ్య అని పిలిస్తే నేను పలుకుతాను చెప్పు చెప్పు ఎవరు దీని కారణం మా కుటుంబాన్ని నాన్న దశరథుడు కాదు బాబు దశకంఠుడు రావణాసురుడు వెళ్ళిపోనాయనా

నేను రంగారావు గారు అమ్మాయిని కార్లు మీంటి దగ్గర డ్రాప్ చేస్తాను రా అండి నేను నేను వెళ్తాను మీ అన్నయ్యకి బాగా కావాల్సిందని పర్వాలేదు రా ఇక నేను వెళ్తానండి ఇప్పటికే చాలా లేట్ అయింది మా అమ్మ కోపడుతుంది మీ అమ్మగారి కోపం ఎక్కువ చాలా మంచిది మా అన్నయ్య చనిపోయినప్పటి నుంచి మా అమ్మ మొహంలో సంతోషమే లేకుండా పోయింది మీ అమ్మ మొహంలో నువ్వు నవ్వు చూడాలంటే నా దగ్గర ఉపాయం ఉంది నేను చెప్పినట్టు చేస్తావా మా అమ్మ కోసం ఏమైనా చేస్తాను అయితే ప్రేమించిన మనిషిని పెళ్లి చేసుకుంటావా ప్రేమించలేదుగా కానీ విష్ణు నిన్ను ప్రేమిస్తున్నాడు నువ్వు లేకపోతే బ్రతకలేనంటున్నాడు అది కాదండి నేను నాకు తెలుసు నువ్వేం చెప్పబోతున్నావు ఈ ప్రేమ వ్యవహారాల వల్లే మా అన్నయ్యని చంపేశారు మళ్ళీ నన్న రొంపిలోకి లాగద్దంటావు చూడు మీ అన్నయ్య మరణం మూలంగా మీ కుటుంబంలోనూ చక్రపాణి గారి కుటుంబంలోనూ శాంతి లేకుండా పోయింది తిరిగి ఆ రెండు కుటుంబాల్లో వెన్నెలు రావాలంటే చనిపోయిన మీ అన్నయ్య అల్లుడుగా వెళ్ళవలసిన ఆ ఇంట్లో నువ్వు కాలు పెట్టాలి ఇది నేను నీకు ఇచ్చే ప్రేమ కాను కాదు మన పెళ్లి ఉంగరుష పగ ఉంటే నన్ను సాధించు నీకు ప్రతికారం తీర్చుకోవాలని ఉంటే నా మీద తీర్చుకో అంతేగాని అభశుభం తెలియని రుక్పిడి జీవితాన్ని ఎందుకు నాశనం చేశావు నాకు నీ మీద ఉన్నది పగ కాదు ప్రేమ నోర్మయ్ మళ్ళీ ఆ మాట అన్నావంటే పళ్ళు రాలగొడతాను నువ్వు నా ప్రాణం తీసిన ఇది నిజం నువ్వంటే నాకు ప్రేమే కాదు పిచ్చి నిన్ను మొదటిసారి చూసినప్పటి నుంచే నా వాణ్ణి చేసుకోవాలని ఆశపడ్డాను దానికి ఆ అడ్డుపడుతుంటే కక్ష కట్టాను కక్ష కట్టి రుక్మిణి జీవితంతో ఆడుకున్నాం లేదు రుక్మిణి విష్ణు ప్రేమించుకుంటే ఆ ప్రేమను అడ్డు పెట్టుకుని నువ్వు నన్ను చేసుకుంటేనే ఆ పెళ్లి జరుగుతుందని కండిషన్ పెడదాం అనుకున్నాను కానీ విష్ణు రుక్మిణి తన ఇష్టపట్టలేదని ఆశ నిరాశ చేశాడు అబద్ధం దాన్ని నమ్మించి మోసం చేశాడు అది ఇప్పుడు మూడు నెలల గర్భవతి ఇదేనా నువ్వు సాధించింది ఇదేనా సాధి ఆడదానికి నువ్వు చేయవలసింది ఇదేనా బిడ్డల కొలపోయి కుమిరిపోతున్న కుటుంబానికి పెసే శిక్ష చ నిజంగా రుక్మిణికి జరుగుతుందనే తెలియదు డబ్బులు ఖర్చు చేశారు ఎవరు నేనే నీ మీద శిరీష్కున్న ప్రేమ మాకు పావులా ఉపయోగపడింది రుక్మిణికి విష్ణుకి పెళ్లి చేయాలని మేము ఏనాడు అనుకోలేదు అది చెడిపోతే ఆ పాపం కూడా మీ ఫ్యామిలీ మీద పడాలని మేమే ప్లాన్ చేశాం జ ఇన్నాళ్ళు నీకు జరిగిన నష్టం ఒక ఎత్తు ఈ రోజు మీ ఇంట్లో చెప్పని ఏంటి అది చెప్పేది నువ్వు వినేది నేను చేసిన పాప రుక్మిణికి తగలకూడదు మీ ఇంటికి వెళ్ళు అక్కడ నిర్మలకి విష్ణుకి నిశ్చితార్థం జరుగుతుంది అన్ని వెంటనే వెళ్ళాపు ప్లీజ్ అవి మా ప్లాన్ అంతా పడితే